నాది కుర్ర కేశవరావు అండి, డి సంపంగిపుట్టు విలేజ్, మాది దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు మా గ్రామంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా నేటికి ఏ ప్రభుత్వం కూడా మాకు చూడట్లేదు. ఈ రోడ్డు మినిమం ఎంత అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. పిఓ గారు పిఓ గారు కూడా ఊరికి వచ్చి హామీ ఇచ్చారు, కానీ అయినా ఈ అధిక ఈ ఏ అధికారులు తెలియజేసినా, ఎవరికి తెలియజేసినా మాకు రోడ్డు పరిష్కారం చేయట్లేదు. అలాగే కలెక్టర్ గారైనా, పిఓ గారైనా, మరి ప్రజాప్రతినిధులైనా మాకు ఈ రోడ్డుని చూసి మాకు కనికరము తెలపగల తెలపగలరని, అలాగే మా ఊర్లో గర్భిణులు కానీ, బాలింతలు కానీ ఏ హాస్పిటల్కి, ఏ బాగలేని వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఈ రోడ్డు లేని పరిస్థితి. అందుకనే ఈ రోడ్డుని స్వయంగా చందాలు వేసుకొని ఒక ఒక ఇంటికి ఒక వెయ్యేసి చందా వేసుకొని రోడ్డు బాగా చేసుకుంటున్నామండి. అందుకే ప్రజాప్రతినిధులు కూడా ఈ వీడియోని చూసి మాకు రోడ్డు అన్న మంజూరు చేస్తారని కోరుచున్నామండి.